సంఘ కాపరి గారు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకి కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే నా తోటి సంఘానికి, సండే స్కూల్ పిల్లలకి, యూత్కి అందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతవరకు అయితే నాకన్నా పెద్దవారు చదువు లేకపోయినా సరే చాలా బాగా మాట్లాడారు. అయినప్పటికీ ఈ సంవత్సరం దేవుడు నాకు ఎందుకు ఈ అవకాశం ఇచ్చాడో కూడా నాకు తెలీదు. తన అవకాశం ఇచ్చినప్పుడే మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగనే ఈ వాక్యం చెప్పే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ మా నాయన, మా రాజానికి స్తోత్రం ప్రభువా. నిన్న నేడు అనక ఏకరీతిగా ఉన్న నయమవు తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. గడిచిన కాలం అంతయు నాయన మాతో ఉండి, మాలో ఉండి ప్రభువా, మా సమస్యలు అందైతేనేమి, మా పాపల అందైతేనేమి, అలాగనే నాయన యేసయ్య నీవు చేసిన స్వస్థతలు అందైతేనేమి ప్రభువా, వాటన్నిటి నిమిత్తము ప్రభు నీ రక్తాన్ని ప్రోక్షింప చేసి నాయన యేసయ్య నాయన మా పాపాన్ని కడిగి ఉన్నావయ్యా నాయన, నీకు స్తోత్రం ప్రభువా. నాయన ఇన్ని సంవత్సరాలు ప్రభువా మా జీవితాల్లో మార్పు లేదు ప్రభువా, మా గ్రామంలో కూడా మార్పు లేదు యేసయ్య. ఇంకా ఈ సంవత్సరం నుండి ప్రభువా నాయన నీ మార్గంలో నాయన యేసయ్య నడువబడుటకు మాకు అందరికీ నాయన మంచి కృపని దయచేయండి అయ్యా, నీకు స్తోత్రం ప్రభువా. నాయన ఈ వాక్యం ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు ప్రభువా. నాలో ఉండి నాతో ఉండి ప్రభువా ఈ వాక్యాన్ని నడిపించుకోవాలని నమ్ముచు ఈ చిన్ని ప్రార్థనలో తప్పులుంటే క్షమించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. నాకు ఇచ్చిన మాట నాలుగవ మాట, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. నా ఏ ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేయెను. ఈ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారేమో శ్రమ, ఎన్ని శ్రమలు పొందారో, శ్రమ పొందినప్పుడు పేతురు ఆయనకి ఇచ్చిన మాట, ఆయన పేతురు అతనికి మాట ఇస్తారనమాట, నేను చివరి వరకు మీతో ఉంటాను ప్రభువా అంటారు. కానీ పేతురు ఆ మాట మీద నిలిచారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రభు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ దగ్గరికి తీసుకువచ్చినప్పుడు పేతురేమో నేను ఆయనను ఎరుగును అని చెప్తారనమాట. అప్పుడు కూడా ఆయన బాధపడలేదు. తర్వాత ఇస్కరియోతు యూదా అతనిని ముప్పై రెండు వెండి నాణెములకు అమ్మినప్పుడు కూడా అతను బాధపడలేదు. మనకు మన గురించి ఎంతో శ్రమపడి మన కోసం ఎన్నో పరిచర్యలు చేసి ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చి ఎంతో చేసిన ప్రభువారికి ఆ పాప క్షమాపణ మన కొరకు ఆయన సిలువలో ఎన్నో త్యాగాలు చేశారనమాట. అయితే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదవండి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఇక్కడ చూడండి, మనమైతే గొర్రెలాగా త్రోవ తప్పిపోయి ఉన్నాం ఈ లోకంలో. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాపాల గురించి, మన శాపాల గురించి, మనం ఈ లోకంలో చేస్తున్న ప్రతి ఒక్క తప్పు గురించి ఆయన మరణించారనమాట. ఈ లోకంలో చూడండి, మన బంధువులేమి, మిత్రులేమి చాలా మంది మాట ఇస్తారు, మాట తప్పుకుంటారు. అయినా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట తప్పే దేవుడు కాదు. అలాంటి దేవుడిని మనం ఏం చేస్తున్నాము? అతని త్రోవ తప్పిపోయి ఈ లోకానికి బానిసయ్యి ఇంకా చాలా లేనిపోయిన తప్పులన్నీ చేస్తున్నాం. అవి మనం చేస్తే ఆయన పశ్చాత్తాపడి ఆయన రక్తాన్ని మన కోసం చిందిస్తున్నారు. అయితే రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటి ఒకసారి చదవండి.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయనను
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
మన కోసము ఆయనను పాపముగా చేసెను. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు. మన కోసం ఎందుకంటే అతను మరణించారు? యెహోవా దేవుడు అతనికి ఆజ్ఞాపించిన కోరిక అతను నెరవేర్చుతారని ప్రభువైన యేసుక్రీస్తు వారు అతనికి ఈ బాధ్యతని అప్పగించారనమాట. అయితే ఆయన మన కోసం ప్రాణాలు బలిగా పెట్టి మనం ఆయన నీతి మార్గంలో నడిచేటట్లు ఆయన మన పాపాన్ని మూట కొట్టుకొని సిలువలో ఎన్నో శ్రమలు అనుభవించి మనం అలా మారుతామని ఆయన మన కోసం అవన్నీ భరించారు. అయితే మార్కు సువార్త పది నలభై ఐదు ఒకసారి చదవండి.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని
పరిచారం చేయుటకును
పరిచారం చేయుటకును
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా
తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను.
తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచారణ చేయించుకోవడానికి రాలేదు ఈ లోకానికి, మనకి పరిచర్య చేయటానికి ఈ లోకానికి వచ్చారు. మనం అది ఎరిగి ఇకనైతే నడుచుకోలేదు, మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దారిలో నడలేదు. ఎన్నో లోకంలో ఉండి లోక పనులు చేశాము, లోక పాపములు చేశాము, మనకు తెలిసి తెలియని తప్పులు ఎన్నో చేశాము. ఇంకనైనా తెలుసుకొని దేవుని యొక్క మార్గంలో మనం నడవాలి. లేకపోతే ఇప్పుడు నాకు తెలిసి అయితే మన గ్రామంలో శాంతి ఉందా, సమాధానం ఉందా? ఎవరికైనా అందరి ఆరోగ్యాలు బాగున్నాయా? అందరి ఇంట్లో చక్కగా సంతోషంగా ఉన్నాయా? లేవు. అందుకే మనం ఇకనైనా సరే ప్రభువారి మార్గంలో నడిచి మనకి మనము తగ్గింపు స్వభావం కలిగి, ఇప్పుడు నీతో తగువాడితే నాకు ఏమొస్తుందండి? వస్తుందా? రాదు. మన గ్రామం చూడండి ఎంతో పాపంతో నిండిపోయి ఉంది, ఎన్నో శ్రమలు, చనిపోయే మరణాంతక బాధలు. మనం అవన్నీ తెలిసి కూడా ఇంకా మనం ఆగుతున్నామా? ఆగట్లేదు, మారట్లేదు. ఈ నలభై దినాలే ఉంటున్నాము, ఉపవాసాలు, త్రాగకుండా ఉండడాలు, చర్చికి రావడాలు చేస్తున్నాం. ఈ నలభై రోజులు దాటితే మరలా అలా ఉండకూడదు. దేవుడు మన కోసం తన రక్తాన్ని బలిగా ఉంచాడు కాబట్టి మనము కూడా మన మనసుని మార్చుకొని దేవుని సన్నిధికి వచ్చి ఇంకను మన మనసును మార్చుకొని, మన కుటుంబస్తులు మార్చుకొని, మన పిల్లల్ని మార్చుకొని దేవుని సన్నిధిలో ఉండి ఆయనకు మోకరించి ప్రార్థన చేస్తే నువ్వు పొందుకోనిదంటూ ఏమీ లేదు. అయితే ఇప్పుడు వరకు ఏదో అయిపోయింది. మీకు ఒక చిన్న కథ చెప్తాను చూడండి. ఒక రాజు ఉంటాడు అనమాట. ఆ రాజేమో ఒక పట్టణాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతను ఒక పట్టణాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక పెద్ద భవనాన్ని స్థాపిస్తాడు. పెద్ద భవనాన్ని స్థాపించినప్పుడు అక్కడ గదులు, ఒక్కొక్క గది ఉంటుంది అనమాట. అన్ని గదులు ఉంటే అయితే ఆ పట్టణంలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క గది ఇస్తారనమాట. ఒక్కొక్క గది ఇచ్చి నేను నా పని మీద బయటికి వెళ్ళుచున్నాను, మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తానో తెలియదు, నేను వచ్చేసరికి నా నా కోసం ఎదురు చూసే వాళ్ళుగా ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో నేను ఉంటాను, వాళ్ళతో నేను భోజనము చేస్తాను అని మాట ఇచ్చారు. అయితే వెళ్ళి ఒక సంవత్సరం అవుతుంది, రెండో సంవత్సరం అవుతుంది, మూడో సంవత్సరం అవుతుంది, నాలుగో సంవత్సరం అవుతుంది, ఇంకా ఆ రాజు రాలేదు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమో ఒకరేమో పేకాట ఒక ఇంట్లో, ఒక ఇంట్లో త్రాగుడు, ఒక ఇంట్లో వ్యభిచారం, ఒక ఇంట్లో ఇంకా నాట్యం, ఇంకా రకరకాల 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 పాప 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 పాపంతోనే నిండిపోయి ఉంది. అయితే ఒక గది మాత్రము ఆయన రాక కోసం ఎదురు చూసే కుటుంబంగా ఉందన్నమాట. అయితే యేసు అదే రాజుగారు రానే సమయం వచ్చింది. అయితే వస్తే మొదటింటికి వెళ్ళారు, అది త్రాగుడుతో నిండి ఉంది. రెండో ఇంటికి వెళ్ళారు, పేకాటతో నిండి ఉంది. మూడో ఇంటికి వెళ్ళారు, నాట్యంతో రకరకాల మాటలతో నిండి ఉంది. అయితే ఆ పక్క ఇంటికి వెళ్ళేసరికి ప్రభు అదే రాజుగారి రాక కోసం ఎదురు చూసే కుటుంబంగా వాళ్ళు ఎంచబడ్డారు. అయితే ఆ రాజుగారు వెళ్ళి తలుపు కొట్టగానే ఆయన స్వరము విని వాళ్ళు తలుపు తెరచారు, ఆ ఇల్లు రక్షింపబడింది. నువ్వు నేను కూడా ఇంతవరకు పాపాలు చేసాము, నేనని కాదు, ఇక్కడ మనం ఉన్న అందరం ఉన్నాం, మీరందరూ నా కుటుంబమే. నా గ్రామం చూస్తే ఈ రోజు నాకు చాలా ఏడుపు వస్తుంది. అసలు విజయ్ పెద్దనాన్న పరిస్థితి చూసినా ఇంకా అనంత దేవుడు మన ప్రార్థన విని కొందరిని లేవు లేవనెత్తారు. అలాంటిది మన ప్రార్థన దేవుని వింటున్నాడు, మనకి ఆశీర్వాదాలు పొందుతున్నాం, పొందుతున్నా సరే అప్పుడు పొందుతున్నాం, వెంటనే మర్చిపోతున్నాం. మనం అట్టిగా వారిగా ఉండకూడదు. ఇంకనూ ఆయన మన జీవితాలు మార్చబడాలి. ఫస్ట్ రాకడ అయిపోయింది ఎలాగో మొదటి రాకడ, రెండవ రాకడలోనైనా నీవు నేను దేవుణ్ణే చేరుకోవాలి. అలాగే మనము సిద్ధపడగలిగి ఇప్పుడు చూసాం కదా, కుటుంబము రాజు వచ్చేసరికి ఎలాగైతే మెలకువగా ఉందో అట్టి విధంగా నువ్వు నేను మన జీవితంలో ఉంటే నీవు కోరేదేది నీకు దేవుడు దూరం చేయుడు, నీకు దేవుడు అన్ని ఇచ్చి నడిపిస్తాడు. అదే విధంగా ఇక్కడ ప్రకటన గ్రంథము ఒకటి పద్దెనిమిది ఒకసారి తీయండి. పద్దెనిమిది.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
మరియు మరణం యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ప్రభువైన యేసుక్రీస్తు వారేమో మొదటి వారు ఆయనే, కడపటి వారు ఆయనే. చనిపోయినా సరే లేచి సజీవుడుగా ఉన్నాడు. ఆయన దగ్గర మన పాతాళపు తాళపు చెవులు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. మనకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి మనం ఈ లోకంలో అందరూ ఉంటారు. నీకు నేను ఇది చేస్తానంటే నువ్వు వంగుతావు. ఇప్పుడు నేనైనా అమ్మ నువ్వు ఉంటే నేను చదివిస్తాను అంటాడు మా నాన్న. నాకు ఉండాలి మరి, నేను అదే నాకు ఏదైనా కావాలంటే నేను తగ్గి ఉండాలి. అలాగే అలా మనం ఈ లోక ఆశ వైపే చూసి మన లోకం కోసమే తగ్గుతాము. లోక వస్తువుల కోసము లోక పనుల కోసము తగ్గినప్పుడు మనకి జీవితాంతము చనిపోయినా సరే ఎన్ని రోజులు ఉంటామండి లోకంలో? డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు. అధికంగా బ్రతికిన ఎడల ఆవేశము దుఃఖమే. అలాంటి లోకం గురించే మన బ్రతుకు దినములు మామూలు రోజుల గురించే మనం ఇలా అయిపోతే చనిపోయి ఆ తరువాత పరలోకం మనకు కావాలంటే దేవుడు ఎలా ఇస్తాడు ఇస్తాడా? ఇవ్వడు. కాబట్టి ఇంకనైనా మనము దేవుణ్ణి ఎరిగి దేవునిలో ఉండి మనం ఇంకను దేవునిలో జీవిస్తే మనకు కావలసిన ఆశీర్వాదాలను దేవుడు ఇస్తాడు. ఇంకా ఈ గ్రామము నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే చెప్తున్నాను, నాకు అసలు చాలా ఏడుపు వస్తుంది అసలు చూస్తుంటే. నా గ్రామం ఎందుకు ప్రభా ఇలాగ అయిపోతుంది, ఎందుకు ఈ పాడు లోకంలో నా నా గ్రామం మునిగిపోతుంది అని ఉంది. మీరందరూ మారుతారని నా ఆశ. ఈ నాలుగో మాట నాకు ఇచ్చాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడితివి ప్రభువా, నేను వీళ్ళ కోసము గ్రుడ్డి వారిని లేపాను, గ్రుడ్డి వారిని చూపించాను. నెక్స్ట్ నెక్స్ట్ వ్యభిచా వ్యభిచారుల్ని పాపం నుండి పాప క్షమాపణ కలుగజేశాను. ఇంకా సమరయ స్త్రీ, వీళ్ళ పాపం చేసిన వాళ్ళందరినీ మార్చిన దేవుడు, వాళ్ళకి పాప క్షమాపణ కలుగజేసిన దేవుడు మనకి కూడా పాప క్షమాపణ ఇస్తాడు. అది ఎరిగి మనము దేవునిలో జీవిస్తే ఇంకను మన ఆశీర్వాదాలు పొందుకుంటామని ఈ చిన్న సమయ ఈ కొన్ని అదే ఈ పరిశుద్ధ సమయాన్ని నాకు ఇచ్చిన దేవాది దేవునికి, ఇక్కడున్న మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక.